ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పెండింగ్ పనులు పూర్తి చేయాలని మెదక్ కలెక్టర్ రాజర్షి షా అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలో వైద్య శాఖ అధికారులు, పంచాయతీరాజ్ ఇంజనీర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా పదిహేనవ ఆర్థిక కమిషన్ ద్వారా మంజూరైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పనులు, పెండింగ్లో ఉన్న భవనాల నిర్మాణాలు పూర్తి చేయాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ఉపాధి హామీ పథకంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D M H O Chandu Naik, Panchayati Raj E E Narasimhulu, deputy D M H O Vijaya Nirmala, ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈజీ అయితే చేస్తున్నాం అదే సార్.
అక్కడ టిఎస్ఎంఐసిడిసి తరపు నుంచి ఎవరు పనిచేస్తున్నారు?
అదే అది అసలు కడుతుంది సేమ్ కాంట్రాక్ట్ అనేది రిపేర్ చేస్తున్నాం సార్.
అది మొత్తం అక్కడ కట్టినారు కదా. ఒక్క బిల్ కదా, అంతే కదా. కొంచెం అది మీరు వాళ్ళకి మైండ్లో పెట్టాలి. మీరు మీ డిఈస్ మైండ్లో పెడితేనే వస్తాయి.
ఆ, చెప్తున్నాను సార్.
లేదా మరి ఏదో community halls community halls community halls community వస్తే కష్టం.
balance బిల్డింగ్లన్నీ ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాం సార్.
అంతే అంతే. సో అది కొంచెం మీరు ఎస్టిమేట్ మీరే తయారు చేసి పంపిస్తారు. ఒకవేళ అది ఇంక్లూడ్ కాలేదంటే ఎస్టిమేట్ టైంలో కూడా
మీకే క్రెడిట్ అయింది అది.
సెట్ అయిపోయింది. ఈ గారు
మీ అకౌంట్లో ఉంటుంది.
మొన్ననే ఇచ్చాము, టీపీఎస్ సంతకం అయింది.
సార్, యాక్చువల్గా సార్ పోతారం బిల్లు పంపించాను సార్ అంతకుముందు, అంటే ఇది కాదు స్లాబ్ అప్పుడు సార్, ఒక్క నిమిషం అండి. అప్పుడు బిల్లు డబ్బులు లేవని చెప్పి చెప్తే నేను వేరే కాంట్రాక్టర్, వేరే మనోహరాబాద్ కాంట్రాక్టర్ కూడా రెడీ ఉండేది సార్. వీళ్ళు డబ్బులు లేవంటే.